సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏపీలో వరద నష్టం ఏకంగా ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్లు ప్రాథమిక నివేదిక అయితే సిద్ధం చేయడం అయితే జరిగిందనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సో ఏపీలో వరద నష్టానికి సంబంధించి సో భారీ వర్షాలు వరదల కారణంగా ఎనిమిది వేల ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రెండు కోట్ల నష్టం వాటిల్లినట్లు ప్రభుత్వం ప్రాథమిక నివేదికను అయితే సిద్ధం చేసింది. ఈ మేర ఈ మేరకు నివేదికను రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి అయితే పంపనుంది. Are and బికి రెండు వేల నూట అరవై నాలుగు కోట్లు, నీటి వనరుల శాఖకు పదిహేను వందల అరవై ఎనిమిది కోట్లు, పురపాలక శాఖకు పదకొండు వందల అరవై కోట్లు, రెవెన్యూ శాఖకు ఏడు వందల డెబ్బై కోట్లు, విద్యుత్ శాఖకు నాలుగు వందల ఎనభై ఒక్క కోట్లు. అదేవిధంగా మనకి నెక్స్ట్ వ్యవసాయ శాఖకు మూడు వందల ఒక కోట్లు, పంచాయతీ రాజ్ రోడ్లకు నూట అరవై ఏడు పాయింట్ ఐదు కోట్లు, మత్స్య శాఖకు నూట యాభై ఏడు పాయింట్ ఎనభై ఆరు కోట్లు, గ్రామీణ నీటి సరఫరాకు డెబ్బై ఐదు పాయింట్ ఐదు కోట్లు, ఉద్యానవన శాఖకు ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది కోట్లు, పశుసంవర్ధక శాఖకు పదకొండు పాయింట్ ఐదు కోట్లు, అగ్నిమాపక శాఖకు రెండు కోట్లు నష్టం వాటిల్లినట్లు అధికారులు అయితే అంచనా వేశారు. ఇప్పటికే వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా రాష్ట్రంలో పర్యటించి ఇక్కడ వరద నష్టాన్ని అయితే అంచనా వేశారన్నమాట. సో ఈ విధంగా దీన్ని అయితే పంపిస్తున్నారు. సో మరి చూడాలి ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఎంత సాయం చేస్తుంది ఏంటనేది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.